ఆ అబ్బాయి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుకుంటాడు, నీకని నీకు ఎట్లా అనిపించింది తల్లి? నీతో అన్నాడా I love you, నేను పెళ్లి చేసుకుంటానని?
లేదు.
అనలేదు. మరి నువ్వు ఫిజికల్గా ఎందుకు కమిట్ అయ్యావు?
వేరే వాళ్ళతో మాట్లాడే పద్ధతి వేరు, ఒక లవ్వర్ తో ఫోన్ లో అంతంతసేపు మాట్లాడే పద్ధతి వేరు. ఆ మాత్రం అమ్మాయిలు గమనిస్తారు, గ్రహించగలరు అన్న విషయం నాకు తెలుసు.
లేదు మేడం, నార్మల్గా ఫ్రెండ్స్తో మాట్లాడతారు కదా అనుకున్నా.
అసలు నీ స్టోరీ అంటే చెప్పమ్మా, అసలు ఎలా పరిచయం అయ్యాడు, ఏమని చెప్పి నిన్ను ట్రాప్ చేశాడు?
మేడం సార్ Manager actually.
Manager,
నేను నార్మల్ సిఎస్ఏ.
సిఎస్ఏ. అమ్మ
ఇక కొంచెం లవ్ అట్లా ఇట్లా కలిసింది.
ఎంతకాలంలో లవ్ ఏర్పడింది, ఏం చెప్పాడు?
టూ మంత్స్లో మేడం, టూ మంత్స్లోనే సార్.
కానీ నీకు అప్పుడే పెళ్లి చూపులు చూస్తున్నారు మీ పెద్దవాళ్ళు అనే మాట చెప్పేవా అతనికి?
చూస్తురంటే ఇష్టం లేదు సార్, ఇక కొంచెం నచ్చింది ఈయన.
కాదు నాన్న, టూ మంత్స్లో అతను పరిచయం, అతను నీకు ఏ రోజు I love you చెప్పలా? నువ్వు ఫిజికల్గా ఎందుకు కలిసావు? నాకు ఆన్సర్ చెప్పు ఫస్ట్. ఎవడు అతను ఎవడో మోసం చేసి వెళ్ళిపోతే ఏం చేద్దాం అనుకున్నావు? సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం, కేసులు వేసి బ్లాక్మెయిల్ చేద్దాం అనుకున్నావా?
లేదు మేడం,
నిన్ను నిన్ను లవ్ చేస్తున్నానని చెప్పలా, ఏమీ చెప్పలా, ఎందుకు నువ్వు కమిట్?
కాదమ్మా,
బేసిక్ రీజన్ కదా, ఒక ఆడపిల్ల బేసిక్ జాగ్రత్తలో ఉండాలని తెలియదా? టూ మంత్స్ నువ్వు టూ ఇయర్స్ లవ్ కూడా కాదు ఇక్కడ.
మేనేజర్ చక్కగా జాబ్ చేస్తున్నాడు, తెలిసింది, పెళ్లి చేసుకుంటే అయిపోద్ది అన్నట్టు కమిట్ అయిపోయాం, అంతేనా?
కాదు నాన్న, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో నీకు సపోర్ట్ ఉందా లేదా?
ఇప్పటికీ లేదు సార్.
ఇప్పటికీ లేదు. అప్పుడు అప్పుడు ఏదో పెళ్లి సంబంధాలు చూస్తున్నారన్నా
అప్పుడు బాగానే ఉండే. అంటే ఇంట్లో యాక్చువల్లీ చిన్నప్పుడే డాడీ చనిపోయిండు.
డాడీ చిన్నప్పుడు. అమ్మ ఇప్పుడు అమ్మ ఉందా?
అమ్మ ఉంది.
అప్పుడు కాదు, మీ మీ ముందు బత్ సారీ బతికే ఉంది అమ్మ.
అమ్మ ఇప్పుడు రాలేదు, ఉంది వాళ్ళకి. బతికే ఉంది, వెళ్తా వస్తా.
సంబంధాలు చూస్తున్నప్పుడు ఇతనితో ఆ పద్ధతి ఏంటి?
సో ఇష్టం లేదు సార్.
ఏది పెళ్లి చూపులు ఇష్టం లేదా?
అంటే ఈయనకు లవ్ ఓకే అయినాక కలిసినాక మ్యాచెస్ చూసిర్రు, వద్దు అని చెప్పేసి ఈయనను ఒప్పుకున్నాను నేను.
అసలు మీ ఇద్దరికి లవ్ ఎక్కడ ఉంది? ఫిజికల్ రిలేషన్ తప్ప. నా బాధ అది, మీరు ఫిజికల్ గా ఎందుకు కమిట్ అయ్యారు అనేది.
సరే, Two months love,
Three months two months
మీరు ఫస్ట్ నుంచి ఇలాగే వీక్ గా ఉన్నారా, ఇప్పుడు ఇలా సన్నగా సన్నబడ్డారా?
లవ్వే లేదు సార్, ఆ అమ్మాయి అనుకోవడం తప్ప.
ఫస్ట్ బాగానే ఉన్నాను.
ఫస్ట్ బాగానే ఉండి ఇప్పుడు ఇలా వీక్ అయిపోయారా? ఎందుకంటే ఎయిట్ మంత్స్ బాబు అని చెప్పేసి అంటున్నాడు మీ ఆయన.
Nine months nine months three years పాప.
బాబు eight months, త్రీ ఇయర్స్ పాప.
ఈ అమ్మాయి గురించి నీకు తెలుసు కదా, మళ్ళీ పిల్లల్ని ఎందుకు అంటున్నావు ఇతనితో?
అప్పటికి తెలియదు మేడం నాకు.
తెలీదా?
బాబు నైన్ మంత్స్ ఉన్నప్పుడు, ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు తెలుసు.
తెలిసిందా? ఫోర్ ఇయర్స్ మేనేజ్ చేశాడు. అప్పా
ఎలా తెలిసిందన్న?
నార్మల్గా ఉండకపో, నైట్ ఏనాడు ఉండకపో సార్.
నైట్ ఉండడు,
నైట్ ఉండడు, ఆఫ్టర్నూన్ ఎప్పుడు అసలు ఎక్కడ ఉండడు. నేను టూ ఇయర్స్ ఊర్లో ఉన్నా అత్తమ్మ వాళ్ళతోటి.
అక్కడ పెట్టేసి ఇక్కడ సరసాలు నడుస్తున్నాయి.
ఏమనంటే డ్యూటీ చేస్తున్నా, హోటల్ పెట్టాను.
హోటల్ పెట్టాను, డ్యూటీ చేస్తున్నాను.
ఆహా, హైదరాబాద్కి వచ్చిన వెంటనే ఈయన మీద అనుమానం స్టార్ట్ అయిందంట కదా మీకు ఆ రెండు నెలల్లోనే.
అవును, కొంచెం కొంచెం
అమ్మ మీ ఆయన మంచోడా?
ఇప్పుడు తెలిసిన నుంచి కొంచెం బ్యాడ్ అనిపిస్తుంది.
మరి ఏం చేద్దాం, మొట్టుకెళ్ళి మొట్టరాదు రెండు. మంచోడా?
అసలు ఎలాగమ్మా నమ్ముతారు? మంచోడా? అంత సైలెంట్గా మాట్లాడి అంత సాఫ్ట్గా మాట్లాడినాడు మంచోడా? ఏం చేశాడు? ఆ అమ్మాయి జీవితంతో ఏం చేశాడు? నీ జీవితంతో ఏం చేశాడు? ఎలాగమ్మా నమ్ముతారు? శరీరాలు అప్పు చెప్తారు పిచ్చోళ్ళు లెక్క. నీకు అమ్మ నాన్న ఇద్దరు లేరని అనుకుంటున్నాను. అమ్మ ఉందిగా?
అమ్ముంది సార్.
మరి అమ్మ ఉండగా ఏంటా మోసపూరితమైన పనులు? రెండు నెలల్లో కమిట్ అయిపోవటం ఏంటి? లేదంటే కమిట్ అయిన తర్వాత తప్పదండి, ఆల్రెడీ కమిట్ అయిపోయాం కాబట్టి ఇంక ఇతరత్ర సంబంధాలు వద్దన్నప్పుడు గట్టిగా తిడితే తిడుతున్నాం అని అంటారు. చేసేవన్నీ పిచ్చి పనులు.
ఇప్పుడు ఇక్కడ దేనికి వచ్చావు నువ్వు?
సార్ న్యాయం కావాలి మేడం, మన సైడ్ రావాలని కోరుకుంటున్నా మేడం.
ఏం కావాలి నీకు?
మీ ఆయన నీ సైడే ఉన్నాడు కదమ్మా.
మీ ఆయన నీ సైడే ఉన్నాడు.
లేదు మేడం, ఏనాడు ఉండడు మేడం. ఇటు వచ్చిందంటే చాకుతోటి కోసుకుంటా, నేను చచ్చిపోతా.
ఇక్కడ వరకు వచ్చి
ఈయన బ్లాక్మెయిల్ చేస్తా ఆవిడ.
ఆమె ఆమె
ఆమె ఆమె
ఓకే.
ఇక్కడికి వచ్చాక మీ ఆయన ఒకటే మాట అన్నాడు, నేను నా మొదటి భార్యతోనే ఉంటాను, నా పెళ్ళాం పిల్లలతోనే ఉంటాను అని చెప్పేసి అయితే మీ ఆయన అంటున్నాడు.
ఎందుకు కోసుకోకూడదమ్మా అమ్మాయి? అంటే ఊరికనే నిన్ను అడుగుతున్నాను, ఎందుకు చాకుతో ఎందుకు కోసుకోకూడదు? ఆ అమ్మాయి తను తాను కోసుకుంటుందని ఇంకా మీ ఆయన్ని నరకలే. ఎందుకు నరకకూడదు? ఎందుకు తిట్టకూడదు? ఎందుకు చచ్చిపోవాలని అనుకోకూడదు? నువ్వు ఆ అమ్మాయి స్థానంలో ఒక రెండు నిమిషాలు నిలబడి ఆలోచించు.
సార్ నేను అట్లా కూడా అర్థం చేసుకున్నా
ఇక్కడ ఘోరమైనటువంటి వ్యక్తి ఎవరు? మోసం చేసింది ఎవరు? నిన్ను కప్పిపుచ్చి దొంగ పెళ్లి చేసుకుంది ఎవరు? పైపెచ్చి ఆ అమ్మాయి చచ్చిపోతానని చెప్పి పెళ్లి చేసుకున్న మాట అనేటటువంటి అమ్మాయిని ఈ రోజు మీరిద్దరు ఒక పార్టీ అయ్యి ఇక్కడ కూర్చుని ఆ అమ్మాయిని మా పీడ
సార్, నేను అట్లా కూడా అర్థం చేసుకున్నా. మొక్కతుంది కదా, నాకు అత్తమ్మ ఉన్నారు, సపోర్టింగ్ ఉన్నారు కదా, ఎల్లు అని చెప్పేసి నేనే పంపించిన. ఏమన్నా అంటే చనిపోతా అని
మరి ముగ్గురు కలిసి ఉండొచ్చు కదమ్మా, ఆవిడ ఇల్లు ఆవిడ ఉంటుంది, నీ వల్ల
వాళ్ళు వాళ్ళు కూడా ఫోన్లో మాట్లాడుకున్నారు మేడం.
మరి ఇంకేంటి
వీళ్ళు వాళ్ళు కూడా ఫోన్లో మాట్లాడుకున్నారు, నాకు తెలియదు మేడం.
ఇంకే మీ ముగ్గురు కలిసి ఉండొచ్చు కదా. మేము ఈ స్టేజ్ మీద కలము, మీ కేసులో అదో అద్భుతం ఉంది.
ఈమెమో ఇక్కడ ఇక్కడ అన్ని కాట్లు ఉంటాయి మేడం. ఇక్కడ ఇక్కడ బ్లేడ్ తీసుకుని అంతా కోసుకుంటుంది ఈమె.
ఈవిడ పోటీ పడిందా? నువ్వునా?
తెలిసినాక సార్. నైన్ మంత్స్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు
తెలియక ముందు పెళ్ళైనాక అనుమానం అని చెప్పి.
ఇప్పుడు ఏమంటున్నావు? సర్దుకోవడానికి రెడీ ఉన్నాను మేడం అంటున్నావు. అమ్మాయి అన్యాయం అయిందని మేము అంటున్నాం, అది నిజమా కదా తర్వాత మాట్లాడదాం. నువ్వు సర్దుకోవడానికి కూడా రెడీయేనా?
వద్దు.
ఇప్పుడే సర్దుకుంటానంటున్నావు, మరి ఆ పిల్లని ఏం చేయాలి ఇప్పుడు? మీ మోసం చేసింది మీ ఆయన. సరే ఆవిడ కూడా పిలుద్దాం మనం.
సార్ మేడం సెకండ్ వైఫ్ కూడా ఉన్నారు, పిలుస్తాను రండమ్మా.
అట్లా
ఆల్మోస్ట్ అంతా చెప్పాడు మీ స్టోరీ, అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది నాకు తెలియదు. మీ పెళ్ళయ్యేంత వరకు ఆ అమ్మాయితో పెళ్ళయిందన్న విషయం నీకు తెలుసా?
తెలీదు మేడం.
తెలీదు, తెలియకుండానే చేసుకున్నావు. ఒక టూ మంత్స్ మీకు ఫోన్ కాల్స్ కూడా లిఫ్ట్ చేయకుండా ఫోన్ ఆఫ్ చేసి అతను వెళ్ళిపోయాడంట.
One month madam.
One month ఎక్కడికి వెళ్ళాడు ఏంటనేది నువ్వు కనుక్కున్నావా?
అవును మేడం. కనుక్కున్నాను, రెస్పాన్స్ లేదు. ఊరే చెల్లి వాళ్ళ ఇంట్లో ఉన్నాను, ఊరికి వెళ్ళాను, చెల్లి వాళ్ళ ఇంట్లో ఉన్నాను అని చెప్పాడు.
అంటే బెస్ట్ ఫ్రెండ్కి వాళ్ళ మ్యారేజ్ ఫోటో కూడా పంపించాడంట, వెడ్డింగ్ కార్డ్ అవి. ఆ అబ్బాయితో నువ్వు టూ టూ అవర్స్ మాట్లాడేదాని అంట డైలీ ఆ వన్ మంత్ లో కూడా.
తిన కోసమే మాట్లాడు.
అవును, తన కోసమే మాట్లాడేదానివి. అప్పుడు అతను చెప్పలేదా అబ్బాయికి పెళ్ళి అయిపోయింది అని?
ఆహా, నాకు చెప్పలేదు మేడం.
మరి రెండు గంటలు ఏం చెప్పాడు?
చెప్పుంటే నేను ఇంత దాకా వచ్చేదాన్ని కాదు మేడం.
రెండు గంటలు ఏం మాట్లాడారమ్మా?
తిన కోసమే మాట్లాడి, తిను ఎక్కడున్నాడు, మమ్మీ కాల్ చేసి వాళ్ళ తమ్ముడు కాల్ చేసి అన్నీ నేను తిన గురించే మాట్లాడు.
అవునానా? టూ అవర్స్ ఏం మాట్లాడతాం,
నేను అది తనకు కూడా చెప్పాను మేడం.
ఏం మాట్లాడతాం చెప్పు? టూ అవర్స్ ఈయన ఎక్కడున్నాడు అని అడుగుతానికి టూ అవర్స్ ఎందుకు అంటున్నా.
నేను అంతకుమించి ఏం చేయలేదు.
సరే, ఇతను వచ్చేసిన తర్వాత కూడా మాట్లాడేవా అతనితో?
ఆ?
ఈయన వచ్చేసిన తర్వాత కూడా అతనితో అలాగా మాట్లాడావా?
నేను మాట్లాడలేదు.
మీ ఇద్దరు మ్యారేజ్ అయినాక మాట్లాడు.
మ్యారేజ్ అయినాక నేను అన్న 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 మా ఇద్దరికి మ్యారేజ్ అయిపోయింది అన్నయ్య అని ఫోన్ చేసి చెప్పాను. అదొక్కటే, ఇంక తర్వాత మళ్ళీ నేను మాట్లాడలేదు.
ఎవరికి చెప్పావమ్మా అలాగా?
ఆ అన్నకు ఫోన్ చేసి చెప్ చెప్పాను.
అన్నకి చెప్పా. ఏదో డబ్బులు లావాదేవీలు ఏవో ఉన్నాయంట, ఏమన్నా ఉన్నాయా?
ఎవరితోనూ న్యూడ్ కాల్స్ మాట్లాడేదాని అంట కదా, అది అడుగు.
అర్థం కాలేదు.
న్యూడ్ కాల్స్ మాట్లాడావంటే ఎవరితోనూ?
మ్యారేజ్ అయిన నెక్స్ట్ డే
ఆ, మా ఫ్రెండ్ మేడం.
ఎవరైనా
మా ఫ్రెండ్ అంటే నేను డబ్బులు అడిగి ఫస్ట్ నేను ఫోన్ చేసి మాట్లాడాను.
ఫోన్ కాలా న్యూడ్ కాలా?
మాట్లాడితే నాకు డబ్బులు కావాలి, అర్జెంట్ అవసరం ఉంది, నాకు ఒక ఫైవ్ థౌజండ్ కావాలంటే కొంచెం అతను బ్యాడ్గా మాట్లాడాడు.
అంత అర్జెంట్ ఏం అవసరం వచ్చిందమ్మా ఫైవ్ థౌసండ్ రూపీస్?
పెళ్ళైన నెక్స్ట్ రోజు
పెళ్ళైన నెక్స్ట్ రోజు అంటే ఒక త్రీ డేస్.
Three days.
కాదు నాన్న, తప్పుగా ఏమన్నా ఫోన్ కాల్ మాట్లాడావా?
నేను తప్పుగా అయితే ఏం మాట్లాడా, అతను తప్పుగా మాట్లాడాడు.
వాడు మాట్లాడితే మన ఆడి కర్మ దరిద్రుడు.
న్యూ న్యూడ్గా ఉన్నది నువ్వా అతనా? ఫోన్ కాల్లో
అతను అతను ఫుల్గా తాగేసి ఉన్నాడు.
తాగేసి న్యూడ్ కాల్ అతను చేశాడు, నువ్వు అతన్ని ఐదు ఐదు వేలు అడిగావు, వాడు
తిను నాకు పక్క నుంచి మాట్లాడతావా మాట్లాడవా మాట్లాడతావా మాట్లాడవా అని నాకు మా ప్రెజర్ చేశాడు.
ప్రెజర్ చేశాడా?
చెప్తున్నా కదా మేడం.
అసలు ఐదు వేలు అడిగింది ఈయనైనా ఏంటి అడగమని?
ఆహా కాదు, ఆహా తనేం చెప్పలేదు నాకు.
మరి నీకెందుకు ఐదు వేలు? భర్త ఉన్నాడు కదా.
అప్పుడు ఏదో అవసరం ఉంది, పెళ్ళయ్యి స్టార్టింగ్లో ఏదో అవసరం ఉండి నేను తనకు అడిగాను.
అదే మీ ఆయన అడగొచ్చు కదా.
తన దగ్గర అప్పుడు అమౌంట్ లేదు, తనకు తెలియకుండా నేను తనకు కాల్ చేసి అడిగాను, ఫైవ్ థౌజండ్ కావాలి అని అడిగాను.
దానికి ఆడు పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు.
ఫోన్ పెట్టేశాడా? ఫోన్ పెట్టేశా?
పిచ్చి పిచ్చిగా అంటే ఏం మాట్లాడలేదండి.
ఎందుకంటే న్యూడ్గా ఉంది ఆయన ఈవిడ.
ఆయన న్యూడ్‌గా ఉండండి మొత్తం.
మరి ఇందాక నువ్వేం చెప్పావు, ఈవిడ న్యూడ్ కాల్స్ చేసిందా?
ఇంతకుముందు వాళ్ళ రూమ్‌కి వెళ్ళింది అని చెప్పేసి చెప్పిండండి ఆయన.
నువ్వే చేయమన్నావు అంటగా ఫోన్.
నేను చేయమని చెప్పలేదు సార్.
ఆహా ఆ రోజు ఆ రోజు పొద్దున్న మొత్తం తినతో చా తను తినతో చాటింగ్ చేశాడు, నేను చేసినట్టు తిను చాటింగ్ చేశాడు మొత్తం నాలాగా.
అయితే యాక్చువల్లీ డైలీ చాటింగ్ చేస్తారేమో అండి. వెళ్ళిపోయాడా మీ వాడు అంటే నేను అదే చెప్పినాను కదా సార్ ఇందాక. మీ వాడు వెళ్ళిపోయాడా అని మెసేజ్ వచ్చిందండి. ఆ! ఇప్పుడే వెళ్ళిపోయాడు చెప్పు అంటే వీడియో కాల్ చేయని చెప్పేసి వాడే వీడియో కాల్ చేస్తాడు. సరే మాట్లాడు ఏం మాట్లాడతాడు అంటే అప్పుడు బయటపడిపోయింది.
ఓహో, నువ్వేదో కనిపెట్టాలి, ఒక సిబిసిఐడి ఎంక్వైరీ స్టార్ట్ చేశాడు.
అట్లా అండి.
సో దానికి ఈ అమ్మాయి మాట్లాడిందా మరి అప్పుడు?
మాట్లాడిందండి.
మాట్లాడితే అతను ఏమన్నాడు?
ప్రెజర్ పెట్టాడు పక్క నుంచి, మాట్లాడతావా మాట్లాడవా అని.
ఓకే అమ్మా కానీ తర్వాత
అతను ఏమన్నాడంటే నీకు గుర్తుందా అంటే ఆల్రెడీ ఆయన న్యూడ్‌గా ఉన్నాడు. నీకు గుర్తుందా ఈ రూమ్‌కే మనం ఎప్పుడు వచ్చేది అది ఇది అని చెప్పేసి ఆ రూమ్‌లో చూపిస్తు
మరి అప్పుడు ఆ అమ్మాయి అడిగితే ఏమంది? అమ్మాయిని అడుగుంటావు కదా, ఆడు తాగుండి వాగుతున్నాడు అని.
అమ్మాయిని అడిగితే లేదు మేడం ఆయన తాగిండో లేడో already morning time madam morning ten thirty.
ఈవిడ అలా చెప్పు ఉంటదిగా, ఆడు తాగి వాగుతున్నాడులే అని చెప్పు ఉంటదిగా.
అహా! భయపడుతుంది మాట్లాడట్లేదు. ఆయనతో మాట్లాడతలే ఆయనకి హింట్ ఇస్తుంది పక్కన నేను ఉన్నా అన్నట్టు.
అమ్మ ఎప్పుడైందమ్మా మీ పరిచయం? ఎప్పుడు first?
Two thousand twenty sir.
Twenty లవ్వా ఫిజికలా?
అవును సార్,
అప్పుడు
ఫిజికల్ రిలేషన్ ఉందా మీ ఇద్దరికి?
ట్వంటీ ట్వంటీలో.
ఉంది సార్.
తర్వాత ఎక్కడ మాయమైపోయాడు?
ట్వంటీలో బాగానే ఉన్నాడు సార్, మా మంచిగానే ఉన్నాం. తర్వాత స్టోర్ చేంజ్ అయినాక కొంచెం ఫోన్ తగ్గించాడు.
ఫోన్లు తగ్గించాడు.
ఫోన్ తగ్గించేసి డిసప్పియర్ అయిపోయాడు. ఎంతకాలం,
ఆహా మాట్లాడేవాడు ఫోను, కాకపోతే చాలా తక్కువ.
ఎప్పటి వరకు మాట్లాడేవాడమ్మా?
పొద్దున్న ఇంట్లోంచి వచ్చేటప్పుడు స్టోర్కి వెళ్తున్నాను.
ఓకే, అది అలా వన్ టూ త్రీ ఇయర్స్ అలా కంటిన్యూ అయిందా మీరు మాట్లాడుకోవటం?
ఆహా
ఎప్పుడు నాకు కంటిన్యూస్ గా డిస్కనెక్ట్ అయ్యారా మీరు? అవ్వలేదా?
ఓన్లీ వన్ మంత్ మాట్లాడలేదు
వన్ మంత్ మాట్లాడలేదు అంతే.
అది కూడా ఆయన ఊరికి వెళ్ళిపోయినందుకు.
ఆ?
ఊరికి వెళ్ళిపోయినందుకు
ఆ అమ్మాయిని తీసుకుని ఊరు
చేసుకుని ఊరెళ్ళి పెళ్లి చేసేసుకున్నారు.
అంతే.
అంతే.
ఆ తర్వాత నార్మలే మళ్ళీ వచ్చాడు, మళ్ళీ నన్ను పెళ్లి చేసుకున్నాడు. మా వాళ్ళని ఒప్పించి.
Cheating.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.